Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బెల్లం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా బియ్యం తీసుకోవాలి. నేనైతే టీ గ్లాస్తోని 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఏ బియ్యమైనా పర్లేదు, కంట్రోల్ బియ్యమైనా సన్న బియ్యమైనా పర్లేదు. దాంట్లో కొంచెం పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పెసరపప్పు బియ్యంని కడగాలి. కడిగిన తర్వాత వాటర్ పోసుకోవాలి బియ్యంలో. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బెల్లం తీసుకోవాలి. నేనైతే అర్ధ కిలోకి తక్కువ ఉంటుంది బెల్లము. ఆ బియ్యంకి అయితే దంచుకోవాలి బెల్లంని. కచ్చపచ్చగా దంచుకున్నా పర్లేదు, కరిగిపోతుంది అన్నంలో. బెల్లం దంచుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక పక్క అయితే బియ్యం అనేది ఉడుకుతుంది. ఒక 70-80% అయితే ఉడికిపోవాలి. బెల్లం అయితే ముందుగానే వేసుకోకూడదు. బెల్లం ముందుగానే వేసుకుంటే అన్నం అనేది ఉడకదు, అందుకనే వేసుకోకూడదు. ఇలా చిక్కగా గంజి చిక్కగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కిందంగా మాడిపోతుంది అన్నం అనేది. సో అందుకనే కలుపుతూ ఉండాలి. ఒక 80% అన్నం ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లంని వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది అన్నం అనేది. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా ఉడుకుతుంది అన్నం. చూడండి, మంచిగా ఉడికింది. పెసరపప్పు కూడా కనిపించట్లేదు, పెసరపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇలా బెల్లం కూడా కరిగాక ఇప్పుడు పాలను వేసుకోవాలి అన్నంలో. ఇలా పాలను వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల వరకు అలాగే కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక గిన్నె వేడయ్యాక దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి బెల్లన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు అలాగే ఉడకనివ్వాలి. ఈ వీడియో ఇంకా అంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.